హాస్పిటల్లో డెవలప్మెంట్ భాగంగా ఈరోజు హాస్పిటల్ యొక్క నిర్మాణాన్ని ప్రారంభించాము అందుకు చాలా సంతోషంగా ఉంది మన అన్నమయ్య జిల్లా అయిన కొద్ది రోజుల్లోనే మన గవర్నమెంట్ హాస్పిటల్ ఇలా మంచిగా డెవలప్మెంట్ చేసుకోవడం ఇలా చాలా సంతోషంగా ఉంది డాక్టర్ కూడా వచ్చిన ప్రజలకు కానీ పేద ప్రజలకు కానీ అందరూ కల్మషం లేకుండా వాళ్లకు అందుబాటులో ఉండి వైద్యం కోసం సహజించాలని కోరుకుంటూ వచ్చిన వాళ్ళకి కాకుండా వాళ్ళకు మంచి మనసుతో పేదలకు కూడా అందుబాటులో ఉండి వైద్యం స్వీకరించాలని వాళ్ళకు మంచిగా చేసి పంపించాలని కోరుకుంటూ ఇక్కడ ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న డాక్టర్లు అందరూ కూడా మహిళా డాక్టర్లు కానీ పురుషు డాక్టర్లు కానీ